Purushotham Reddy గారు, ఇప్పుడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారు. అయితే వీళ్ళు ప్రైవేటీకరణకు సంబంధించి ముందరకు వెళుతున్న పరిస్థితి. రేపు అధికారంలోకి వస్తే క్యాన్సిల్ చేస్తాం వాళ్ళకి ఇచ్చిన అనుమతులు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది?
అంటే నిజానికి మెడికల్ కాలేజీల వరకు మాత్రం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైంది కాదు. ఎందుకంటే ఒకటి పీపీఎల్ మేనేజ్మెంట్ కింద తీసుకెళ్లాలన్నా గవర్నమెంట్ కిందనే ఉండాలా అన్నది రెండో అంశం. ప్రైమరీ అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలకి టెక్నికల్ గా అనుమతి తీసుకొచ్చాడు. మెడికల్ కాలేజ్ రెండు రకాలు చూడాలి, టెక్నికల్ పర్మిషన్స్ ఉండాలి, తర్వాత నిర్మాణం పూర్తి చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి అనుబంధంగా హాస్పిటల్ కూడా రన్ చేస్తే అప్పుడు, అంటే ఒక మెడికల్ కాలేజ్ కావాలంటే five hundred and beds above ఉన్న హాస్పిటల్ కావాలి, లేకపోతే మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇవ్వరు.
అవును
అంటే medical college first medical college permission ఇస్తారు, సీట్లు శాంక్షన్ చేసేది మాత్రం అన్ని వస్తే చేస్తారు. అంటే మొదటి దశ జగన్ గారు తీసుకొచ్చారు. రెండోది ఒక ఐదు కాలేజీలు ఆయన ఉన్నప్పుడే క్లాసులుగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు రెండో సంవత్సరం నడుస్తా ఉంది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే విజయ పాడేరు మెడికల్ కాలేజీని ప్రారంభించేశారు. అంటే గత ప్రభుత్వం చేసింది అది ఇనాగ్రేట్ చేశారు. తర్వాత మదనపల్లి మా చిత్తూరు జిల్లాలో అదేవిధంగా ఇంకొక రెండు మూడు కాలేజ్ మూడు కాలేజీలు ఉన్నాయి. ఈ మూడు కాలేజ్ పులివెందుల పులివెందుల ఒకటి, బహుశా మార్కాపురం ఏదో ఒకటి, మూడు కాలేజీలు కూడా రెడీగా ఉన్నాయి, సీట్లు ఇవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దీన్ని ఆపేశారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఫస్ట్ మీరు ప్రైవేటీకరణ చేస్తారా ప్రభుత్వ రంగంలో చేస్తారా ఒక పాలసీ డెసిషన్కి ముందు గత సంవత్సరమే ప్రారంభం కావాల్సినటువంటి మెడికల్ సీట్లు ప్రారంభించకపోవడం అనేది పెద్ద తప్పు. ఎందుకంటే రేపు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వైఖరి మారిందంటే సీట్లు రావడం చాలా కష్టం. అందుకని ఇది ఒక తప్పు జరిగింది. నేను ప్రాథమికంగా వ్యక్తిగతంగా భావించేది ఏంటంటే పవన్ గారు, పెట్టుబడిదారీ దేశాలకు ఒక ప్రతిబింబం బ్రిటన్, అదేవిధంగా కొన్ని క్యాపిటలిస్ట్ దేశాలు ఉన్నాయి. వాళ్ళు కూడా సంపూర్ణ పెట్టుబడిదారీ దేశాలు కూడా ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యాన్ని ప్రభుత్వ రంగంలోనే పెట్టుకున్నారు. కానీ దాని యొక్క నీడ్ అలాంటిది. అమెరికాలో ఒకసారి హెల్త్ రిలేటెడ్ సంక్షోభం వచ్చినప్పుడు ప్రభుత్వ రంగం అవసరం అనేది వాళ్ళు గుర్తించారు. ప్రైవేట్ అన్ని ప్రైవేటే కదా, ఇన్సూరెన్స్ అన్ని అక్కడ ఇబ్బంది పడ్డారు. మన కరోనా చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, దానికి అనుబంధంగా ఒక హాస్పిటల్, ప్రభుత్వ రంగంలో మెడికల్ సీట్లు ఉండడం అనేది చాలా అవసరము. దాన్ని వీళ్ళు పీపీఎల్ పద్ధతి కింద మార్చడం అనేది ప్రమాదకరం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి నేను కారణం ఏమనుకుంటున్నానంటే, ఒక బోల్డ్ స్టెప్ పదిహేడు కాలేజీలు పర్మిషన్ తీసుకొచ్చాడు. వీళ్ళు పీపీఎల్ పద్ధతిలో టెండర్లు చేసినా కూడా నేను రద్దు చేస్తానని చెప్పడం ద్వారా ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఏది మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. మీకు జనార్దన్ రెడ్డి ఉదాంతం చూస్తే ఆయన పదవే పోవాల్సి వచ్చింది. మెడికల్ కాలేజీలకి మెడికల్ సీట్లకి అంత డిమాండు, అంత ఎమోషనల్ కనెక్షన్ ప్రజల్లో ఉంటుంది.
అవును అవును కుంభకోణం కదా అప్పుడు పెద్ద.
అందుకని ఖచ్చితంగా కుంభకోణం జరిగింది. ఇప్పుడు పదే ఈ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఉన్నదాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ ప్రైవేట్ మేనేజ్మెంట్ ఇస్తానంటే ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు తాను తెచ్చుకున్న మెడికల్ కాలేజీలు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది ప్రభుత్వ నిర్ణయాలపైన. అన్నిటికన్నా మించి పవన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ వ్యతిరేకత ఎక్కడొచ్చింది? మిడిల్ క్లాసు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తుల్లో వచ్చింది గత ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో. అప్పర్ మిడిల్ క్లాస్ కావచ్చు, అర్బన్ రిలేటెడ్ లో జగన్ గారికి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు వాళ్ళే మెడికల్ కాలేజీలో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ప్రభుత్వాన్ని. ఖచ్చితంగా జగన్ గారికి రెండు ఉపయోగం కదా, రాజకీయంగా ఉపయోగం, అట్ the same time బలమైన శక్తిని వ్యతిరేకిస్తా ఉంది ప్రభుత్వ మెడికల్ కాలేజీల పట్ల తాను తెచ్చుకున్న కాలేజీలు. కాబట్టి బహుముఖంగా ఇది రాజకీయంగా సమాజానికి ఉపయోగపడే అంశం కాబట్టి జగన్ గారు ఈ బోల్డ్ స్టెప్ తీసుకున్నారు. ఖచ్చితంగా టెండర్లు జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించారు కాబట్టి భయపడతారని నేను అన్న, కానీ చంద్రబాబు గారి డెసిషన్ మాత్రం ఒక బ్రేక్ పడేదానికి, అంటే చొరవ చూడడానికి వాళ్ళు ఇబ్బంది పడతారు, ప్రజల్లో కూడా ఒక ఆసక్తి వస్తుంది. ఒకవేళ ప్రైవేటీకరణ చేసేసారు
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఆ వర్గాల్లో కొంత మైలేజ్ వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మెడికల్ రిలేటెడ్గా మిడిల్ క్లాసు చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఎత్తున ప్రభుత్వ రంగంలో ఉండాలనుకుంటారు. ఎందుకంటే మెడికల్ సీట్ అనేది ఒక డిమాండ్ అలా ఉంటుంది. ఇప్పుడు తమిళనాడు లాంటి చోట కోటి రూపాయలు పెట్టి చదవాల్సిన పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ కూడా మేనేజ్మెంట్స్ కోటి రూపాయలు పెట్టాల్సి వస్తుంది. అంటే మన పరిస్థితి ఏంటని, ఇప్పుడు ఇంటర్మీడియట్ లో చదువుతున్న బైపీసీ పిల్లలు అందరూ ఎంబీబీఎస్ కాలేరు కదా, మెడిసిన్ రాదు కదా.
కానీ ప్రయత్నిస్తారు.
కానీ ఎంబీబీ బైపీసీ చదివిన ప్రతి విద్యార్థి మాకు మెడికల్ సీట్ కావాలని లక్ష్యంతో ఉంటాడు. వాళ్ళందరూ ఏం ఫీల్ అవుతారు, ప్రభుత్వ రంగంలో లేకపోతే కోటి రూపాయలు యాభై లక్షలు మినిమం, కానీ దాన్ని చూసి భయపడిపోతారు కదా మా పరిస్థితి ఏందని. ఆ రకంగా పెద్ద సెక్షన్ ఆఫ్ పీపుల్ దీని వ్యతిరేకంగా ఉంటారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అడ్రస్ చేస్తాడు. పొలిటికల్ అడ్రస్ ఉంది, సొసైటీ అడ్రస్ ఉంది. బహుముఖంగా ఉపయోగినప్పుడు ఆయన ఎట్లా వదులుతాడు? పట్టు దొరికింది. ఖచ్చితంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం కొంత ఆత్మరక్షణలో పడక తప్పదు.
అంటే జనరల్గా కొంత ఈ నిర్వహణ అనేది ప్రభుత్వం నిర్వహించడం సొంతంగా చాలా ఖర్చుతోటి కూడా కూడుకున్నది కదా మరి.
అబ్సల్యూట్లీ. ఎందుకంటే మెడికల్ కాలేజీల పైన పెట్టే ఏ ఖర్చు కూడా మానవ వనరుల పైన పెట్టే ఖర్చు తప్ప తిరిగి రాదు కదా. ఇప్పుడు ఆర్టీసీ ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీ అయితే, కోఆపరేటివ్ బ్యాంక్ అయితే, బ్యాంకులు అయితే పెట్టిన పెట్టుబడికి ఆదాయం కూడా వస్తుంది, ప్రభుత్వానికి ఇన్కమ్ రిటర్న్ వస్తుంది.
అవును,
కానీ మెడికల్ కాలేజీలు, విద్య ఇవన్నీ మానవ వనరుల పైన పెట్టే ఖర్చు కాబట్టి దాన్ని తిరిగి రాదు సర్వీసు.
సర్వీస్.
సో దీని నుంచి తిరిగి ఆశించడం సాధ్యం కాదు. ఇది ఫస్ట్ పాయింట్. అయితే ఇక్కడ ఒక లాజికల్ గా ఆలోచిస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మన క్యాబినెట్ లో ఇరవై ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ ఇస్తానని చెప్పింది ఏజెన్సీలకి. ఇరవై ఐదు లక్షల వరకు మనకు మెడికల్ రియంబర్స్మెంట్ ఉంటుంది రోగాలు వచ్చినప్పుడు అనుకోండి. నేనేమంటా అంటే ఇప్పుడు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, దానికి అనుబంధంగా హాస్పిటల్ వచ్చేస్తే పదిహేడు మెడికల్ కాలేజీలు ఇంకొక గవర్నమెంట్ లో ఉన్నాయి, పాతిక మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఇంకో చేతిలో. పాతిక మెడికల్ కాలేజీలు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం అందితే ఆ మేరకు రియంబర్స్మెంట్ ప్రభుత్వానికి భారం తగ్గుతుంది కదా. బహుముఖంగా ప్రభుత్వం ఆలోచించాలి. రెండు, ప్రాథమిక వైద్యం. ఇప్పుడు మనకు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఒక దాంట్లో నిర్ణయం ఏంటంటే ఆ రోజు వీళ్ళు వ్యతిరేకించారు కూటమి నాయకులు. జగన్మోహన్ రెడ్డి గారు one third something percentage of సీట్లను సెల్ఫ్ సపోర్టింగ్ గా పెట్టాడు. మెయింటెనెన్స్ గవర్నమెంట్ అయినా సెల్ఫ్ సపోర్టింగ్ కోర్సులు అంటారు. మనకు మహిళా యూనివర్సిటీ, ఎస్ యూనివర్సిటీ కూడా కనపడుతుంది. మైక్రోబయాలజీ ఇట్లాంటి సబ్జెక్టుల్లో ఫ్రీ సీట్లు ఉంటాయి. అక్కడే డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల సీట్లు కూడా ఉంటుంది దానికి ఉన్న డిమాండ్ బట్టి. ఆ రకంగా ఎంబీబీఎస్ ఎంట్రన్స్ లో కూడా some percentage of ten percent twenty percent అనుకుంటు జగన్ గారు సెల్ఫ్ సపోర్టింగ్ ఏంటి, యాభై లక్షలకి అది కూడా సీట్లు పోతాయి. ఆ రకంగా ఇరవై ముప్పై పోతే అది మనకి ఐదు కోట్లు ఆరు కోట్లు వచ్చి సపోర్టింగ్ గా ఉంటుంది అని తెచ్చాడు. అప్పుడు వీళ్ళందరూ దాన్ని కూడా వ్యతిరేకించారు, మెడికల్ సీట్లు అమ్ముకుంటారా అని. అంటే జీరో చేయమంటాడు, సెల్ఫ్ సపోర్టింగ్ వద్దంటారు. అట్లాంటి వాళ్ళు ఏకంగా ఏకాభికి కాలేజీని నిర్వహణ వాళ్ళకి ఇచ్చేస్తారంటే ప్రజలు ఆరోపణలు కూడా చూస్తారు కదా. గతంలో సమ్ పర్సంటేజ్ ఆఫ్ సీట్లే సెల్ఫ్ సపోర్టింగ్ అంటేనే వ్యతిరేకించిన చంద్రబాబు గారు, జగన్సేన ఇప్పుడు టోటల్ టోటల్ మేము చేస్తాము అంటే సొసైటీలో ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది కదా. ఆ ఆ నైతిక సమస్య కూడా తెలుగుదేశానికి ఉంది.
అంటే వీళ్ళు అనుమతులు ఇస్తే వాళ్ళు మళ్ళీ ఒక గవర్నమెంట్ మారి ఆ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుందా?
చేయొచ్చు, ఎమర్జెన్సీ సర్వీస్ చేయొచ్చు. ఇప్పుడు బిజినెస్ కాదు కదా. ఇప్పుడు ఉదాహరణకు ఆ ఇప్పుడు విద్యుత్ రంగంలో పవన్ గారు ఇప్పుడు సౌర విద్యుత్తు, సోలార్ ఎనర్జీ లాంటి విషయాలు పాతికేళ్ళు అట అగ్రిమెంట్ చేసుకుంటారు. ఎందుకంటే అక్కడ మిషనరీస్ కొన్ని వందల కోట్ల రూపాయలు ఆ సంస్థ అక్కడ పెట్టుబడి పెడుతుంది.
అవును
కాబట్టి మినిమం మీరు దానికి గ్యారంటీ పోతే పెట్టుబడిదారులు రారు. కానీ ఇక్కడ మెడికల్ కాలేజీలకు వచ్చేసరికి అది కాదు కదా. కాబట్టి ఇక్కడ పెట్టుబడి కన్నా మెయింటెనెన్స్ ప్రధానం. పీపీ అంటే మెయింటెనెన్స్ అంటున్నారు.
అవును
అందుకని దీనికి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఒప్పందం చేసుకోవడం కుదరదు. ప్రాథమిక విద్య, వైద్యం లాంటి విషయాలు ప్రభుత్వం ఎలాంటి పాలసీ డెసిషన్ తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు.
అవును.
సో జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకుంటే ఖచ్చితంగా అనుకుంటే గెలిచిన తర్వాత దీన్ని రద్దు చేయడం పెద్ద సమస్య కాదు.